ఈ రోజు డేటు నవంబరు ఐదో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి చేసుకైతే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ వస్తుంది. టైర్ వచ్చేసి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ టైర్ అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు షోరూమ్ షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి కొద్దిగా క్రాక్ క్రాక్ అయితే ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల వెహికల్ ఇది, జూను రెండు వేల పద్దెనిమిది జూన్ వెహికల్. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, A C, two air bag, steering control, steering Bluetooth control, auto fold mirror ఇవన్నీ వచ్చేసి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు. గేర్లు వచ్చేసి manual, diesel version, seven seater vehicle, non accident vehicle. Full video కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో వెళ్ళి మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti Ertiga V D I hybrid engine రెండు వేల పద్దెనిమిది జూను రెండు సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు. ప్రైస్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.